హాయ్ అండి, welcome back to AMF. ఈరోజు మనము దసరా నవరాత్రుల్లో అమ్మవారికి ఏ రోజు ఏ నైవేద్యం పెట్టాలో తెలుసుకుందాము. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శక్తి స్వరూపిణి శుభప్రదాయిని అయిన ఆ బ్రహ్మాండ నాయకిని మనము ఈ నవరాత్రులు భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తాం కదా. రోజుకో రూపంలో దర్శనమిచ్చి ఆది పరాశక్తి అనుగ్రహం పొందాలంటే రోజుకొక నైవేద్యం మనము నివేదించాలి. దసరా నవరాత్రుల్లో మొదటి రోజు కట్టె pongal అమ్మవారికి నివేదించాలి. సాయం సమయంలో అమ్మవారికి నెయ్యిని నివేదనగా చేయవచ్చు, లేదా నెయ్యితో చేసిన పదార్థాలు ఏవైనా కూడా పెట్టవచ్చు. అలాగే మనము ప్రతిరోజు చలిమిడి, వడపప్పు, పానకం కూడా అమ్మవారికి పెట్టవచ్చు. రెండో రోజు చూసామంటే pulihora అండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం చెప్తారు కదా, ఉదయం pulihora పెట్టాలి. సాయంత్రం మనము అమ్మవారికి చక్కెర నివేదించవచ్చు. అలాగే మన ఓపికను బట్టి చక్కెరతో చేసిన ఏ పదార్థమైనా పెట్టవచ్చు. ఇక నవరాత్రుల్లో మూడో రోజు మాత్రం మనము కొబ్బరి అన్నాన్ని అమ్మవారికి నివేదించాలి. అలాగే కొబ్బరి payasమైనా సరే పెట్టవచ్చు. సాయంత్రం చూసామంటే మనము పాలను అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి, లేదంటే పాలతో చేసిన ఏ నైవేద్యమైనా పెట్టుకోవచ్చు. అలాగే నాలుగో రోజు చూసామంటే గారెలు పెట్టాలండి. అది అల్లం గారెలు నెయ్యిలో వేయించి పెట్టవచ్చు, లేదా మామూలుగా అయినా చేసుకోవచ్చు. సాయంత్రం పూట అప్పాలు నివేదించాలి. ఇక చూస్తే ఐదో రోజు మనము అమ్మవారికి నైవేద్యంగా ఉదయం దద్దోజనాన్ని నివేదించాలి. ఈ దద్దోజనం రకరకాలుగా చేస్తారు. దీనిలో మనము దానిమ్మ గింజలు కూడా యాడ్ చేసుకోవచ్చు. సాయంత్రం పూట అరటి పండ్లని అమ్మవారికి నివేదనగా సమర్పించాలి. అరటి పండ్లను పెట్టడం వల్ల అప్పులు తీరిపోతాయని చెబుతారు. ఇక ఆరో రోజు ఉదయం పూట మనము కేసర్ని అమ్మవారికి నివేదించవచ్చు. అలాగే సాయంత్రము తేనెని అమ్మవారికి నివేదనగా సమర్పించవచ్చు. ఇక ఏడవ రోజు మనము చూసినట్లయితే అమ్మవారికి రకరకాల కూరగాయలతో శాకాన్నము పెట్టాలి. ఈ కూరగాయలు కూడా ఈ సీజన్లో దొరికే వాటితోనే చేస్తారు. అలాగే సాయంత్రం పూట బెల్లం నివేదించాలి, లేదా బెల్లంతో చేసిన పదార్థమైనా పెట్టవచ్చు. అలాగే ఎనిమిదో రోజు చూసామంటే గూడాన్నం చేయాలండి. గూడాన్నం అంటే మరేం లేదు, బెల్లంతో చేసిన మనము అన్నము, అంటే చక్కెర pongal అంటాం కదా, అదే చేసుకోవాలి. అమ్మవారికి చేసి నివేదించాలి.
అలాగే సాయంత్రము అమ్మవారికి కొబ్బరికాయ నివేదించాలండి. ఈ కొబ్బరికాయ మనము నివేదించడం వల్ల మనకు శోకనాశనం జరుగుతుందని చెప్తారు. నవరాత్రుల్లో 9వ రోజు అమ్మవారికి పాయసాన్నాన్ని నివేదించాలండి. సాయంత్రం పూట పేలాలు నివేదిస్తే సరిపోతుంది. ఇకపోతే మనకు అతి ముఖ్యమైనది 10వ రోజు. నవరాత్రుల్లో 10వ రోజు విజయదశమి. ఆ రోజు అమ్మవారికి pulihora, లడ్డూలు నివేదించాలి. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన కదంబం కూడా ఈరోజు అమ్మవారికి సమర్పించాలి. విజయవాడలో ప్రత్యేకంగా అమ్మవారికి కదంబం నైవేద్యము విజయదశమి రోజు సమర్పిస్తారు. మనము భక్తి శ్రద్ధలతో ఇంకా ఏదైనా నివేదనలు నివేదించవచ్చు. అలాగే సాయంత్రం నల్ల నువ్వులు కానీ నువ్వుల అన్నాన్ని కానీ అమ్మవారికి పెట్టవచ్చు. మేము ఈ వీడియోలో చెప్పిన ప్రసాదాలన్నీ ఒక్కొక్కటి చేసి అప్లోడ్ చేస్తాము. మేము శాకాన్నము, కదంబము విజయవాడ అమ్మవారికి పెట్టే నైవేద్యంలాగే చేసి చూపిస్తాము. మీరు చూసేయండి. ఇదేనండి ఈరోజు వీడియో. మళ్ళీ కలుద్దాం.